హాయ్ అండి, welcome to Cherry's food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి మంచి స్నాక్ రెసిపీ అండి. స్కూల్ నుండి ఈవినింగ్ ఇంటికి వచ్చిన పిల్లలకి వేడివేడిగా అప్పటికప్పుడు ఏమైనా చేయాలనుకుంటే అన్నీ ఇంట్లో ఉండే వాటితో ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటాయి. దీనికోసం ముందుగా ఇలా కొంచెం పెద్దగా వెడల్పుగా ఉండే ఒక గిన్నె కానీ ప్లేట్ కానీ తీసుకొని అందులో 2 కప్పులు గోధుమ పిండి వేసుకోవాలి. సుమారు ఒక ముప్పావు స్పూన్ వరకు ఉప్పు వేసానండి. ఉప్పు చూసుకొని మీరు మీ రుచికి సరిపడా వేసుకోండి. 2 స్పూన్లు నూనె వేసుకొని ఈ ఉప్పు నూనె అంతా కూడా ఈ పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ఈ పిండిని మనం చపాతీ పిండి ఎలాగైతే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. మరి గట్టిగా కాదు, లూజుగా కాకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న ఈ పిండిని ఒక మూత పెట్టుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మనకి ఇంట్లో ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలు, మనకి ఏ కూరగాయలు అంటే ఇష్టమైతే అవి తీసుకోవాలండి. నేను బంగాళదుంప ఒకటి, క్యారెట్, క్యాబేజీ, కాలీఫ్లవరు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ తీసుకున్నాను. మీ దగ్గర ఆకుకూరలు ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. పన్నీరు, బీన్స్, స్ప్రింగ్ ఆనియన్స్ మన ఇష్టం అండి. మనకి ఏ ఇష్టమైతే ఆ కూరలు వేసుకోవచ్చు అనమాట. ఆ కూరగాయలు వాటన్నిటిని కూడా శుభ్రంగా 2-3 సార్లు కడుక్కొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని దీనిలో 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ మంచిగా వేడవనివ్వాలి. ఇందులో పోపు గింజలు అలా ఏమీ వేసే పని ఉండదండి. ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఈ జీలకర్రతో పాటే ఒక స్పూను అల్లం చిన్నులపై పేస్ట్ వేసుకొని కొంచెం వేగనివ్వాలి. కొంచెం వేగిన తర్వాత ఇందులో మనం కట్ చేసుకుని పక్కన ఉంచుకున్న ఈ ముక్కలన్నిటినీ వేసుకోవాలి. వీటన్నిటినీ కూడా ఈ పోపులో ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకున్నానండి నేను. మీరు కావాలంటే మీరు తినే ఘాటును బట్టి వేసుకోండి, పచ్చిమిర్చి బాగుంటాయి. ఇవన్నీ కూడా 1-2 సార్లు ఇవంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం తొందరగా ఉడకాలి కదండి, అందుకోసమని కొంచెం ఉప్పు వేసుకోవాలి. మనం ఇందాక పిండిలో కూడా వేసుకున్నాం కదా, మీరు చూసుకొని వేసుకోండి ఉప్పు మాత్రం, మళ్ళీ ఎక్కువైపోతుంది. ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకొని ఈ ఉప్పు పసుపు అంతా కూడా ఈ ముక్కలో కలిసేలాగా కలుపుకొని వీటిపైన మూత పెట్టుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. ఒక 15 మినిట్స్ తర్వాత చూడండి, మనకి ముక్కలన్నీ కూడా మంచిగా మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా, కొంచెం కారము, మనం పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకున్నాం కదా కొంచెం కారము, సన్నగా తరిగి శుభ్రంగా కడిగిన కొత్తిమీర కూడా వేసుకొని ఇవన్నీ కూడా ఇందులో కలిసేలాగా 1-2 సార్లు ఇలా కలుపుకొని తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇంకా ఇప్పుడు మనం కలుపుకొని పక్కన ఉంచుకున్న ఈ పిండి ఉంది కదా, ఈ పిండిని ఇలా చేత్తో మళ్ళీ 2-3 సార్లు ఇలా బాగా కలుపుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఈ పిండిని తీసుకోవాలి. మనకి చపాతీలు ఎలాగైతే చేసుకుంటామో మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో అలా ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని తీసుకొని ఇలా ఫ్లోర్ పైన కొంచెం పొడిపిండి చల్లుకుంటూ ఒక్కొక్క పిండి ముద్దని ఇలా పెట్టుకొని చపాతీ కర్రతోటి మనము చపాతీలు ఎలాగైతే రుద్దుకుంటామో అలా రుద్దుకోవాలి.
ఈ చపాతీని ఇలా రెండు వైపులు తిప్పుకుంటూ మరీ పల్చగా కాదు, మరీ మందంగా కాకుండా రుద్దుకోవాలి. ఇలా రుద్దుకునే చపాతీని ఒక పక్కన వేసుకోవాలి. అదేవిధంగా మనం తీసుకున్న పిండి ముద్దలన్నిటినీ కూడా ఇలాగే పల్చగా చపాతీలాగా రుద్దుకొని తీసుకొని ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక పెనం పెట్టుకొని, పెనం మంచిగా వేడైపోయిన తర్వాత మనం రుద్దుకొని పక్కన ఉంచుకున్న ఈ చపాతీని వేసుకోవాలి. ఈ చపాతీని వేసిన తర్వాత ఒక స్పూను నూనె వేసుకొని ఈ చపాతీని ఒక్కసారి అటు ఇటు తిప్పుకొని దీనిపైన ఒక ఎగ్ ఇలా కార్చుకోవాలి పగలగొట్టుకొని. ఇది ఎగ్ వేసిన వెంటనే కదల్చకుండా కొంచెం ఆగిన తర్వాత ఈ ఎగ్గుని ఈ చపాతీ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా ఈ గరిటెతో ఇలా పూసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఒక చిటికెడు ఉప్పు, చిటికెడు కారం వేసుకొని ఈ ఎగ్ అంతా కూడా కొంచెం వేగేలాగా ఈ చపాతీ అంతా అంటేలాగా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీని రెండో వైపుకు కూడా తిప్పుకొని ఈ ఎగ్గును కూడా మంచిగా ఉడకనివ్వాలి. అప్పుడు మనకి నీసు వాసన రాకుండా ఉంటుందండి. చపాతీ తింటున్నా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది ఇలా. ఇప్పుడు ఇందులో మనం చేసుకొని పక్కనుంచుకున్న కర్రీ ఉంది కదా, ఈ కర్రీని పెట్టుకోవాలి. మీరు కొంచెం ఎక్కువగా తినాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ చపాతీని రౌండ్గా ఇలా మడిచేసి తీసి పక్కనుంచుకోవాలి. అదేవిధంగా మళ్ళీ మిగిలిన చపాతీలన్నిటినీ కూడా ఇలాగే అట్లం పెనం పైన వేసుకొని వీటిని కూడా అలాగే ఎగ్ కార్చుకొని మంచిగా వేగిన తర్వాత కర్రీ పెట్టుకొని ఇలా రౌండ్గా చుట్టుకొని తీసుకోవాలి. మనకి ఇంకా పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఇలా చపాతీ ఎగ్ రోల్స్ రెడీ అయిపోయినట్టేనండి. స్కూల్ నుండి ఈవినింగ్ ఇంటికి వచ్చిన పిల్లలకి బయట ఫుడ్ పెట్టకుండా ఈ విధంగా అన్నీ ఇంట్లో ఉండే వాటితో సింపుల్గా హెల్తీగా ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. మీకు తప్పకుండా నచ్చుతాయి. పిల్లలు కూడా ఒకటి తినేవాళ్ళు కూడా రెండు తింటారండి, అంత బాగుంటాయి అన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీరు లైక్ చేయండి.